మనం చూసుకున్నట్లయితే టీచర్ల పదోన్నతుల ప్రక్రియను ఉపసంహరించుకోవాల్సిందే, హైకోర్టు సంచలన ప్రకటన.
సిట్, కూర్చో కూర్చో.
హైకోర్టు స్పష్టీకరణ అయితే చేసింది.
సైడ్ డాడీ ఎక్సర్సైజ్ ఎలా చేస్తాడా?
సింగిల్ జడ్జి వద్ద వివాదం పెండింగ్లో ఉండగా ఎలా చేపడతారని ప్రశ్న. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనపై ఆగ్రహం.
సిట్, కూర్చో కూర్చో, సిట్,
ఉపాధ్యాయుల పదోన్నతులకు సంబంధించి వివాదం సింగిల్ జడ్జి వద్ద పెండింగ్లో ఉండగా ఆ ప్రక్రియను ఎలా కొనసాగిస్తారంటూ ప్రభుత్వాన్ని హైకోర్టు మంగళవారం ప్రశ్నించింది.
స్టాండ్. ఇలాగే
ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్తో సంబంధం లేకుండా పదోన్నతులు కల్పించాలన్న సింగిల్ జడ్జి ఉత్తర్వులను డివిజనల్ బెంచ్ రద్దు చేస్తూ వెనక్కి పంపిన విషయం తెలిసి ఎలా చేపడతారని కోర్టుకైతే హాజరైన పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన అయితే నిలదీసింది.
ఓలే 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 ఓలే.
ఇది కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించడమేనని పేర్కొంది. టెట్కు సంబంధించి రెండు వేర్వేరు ఉత్తర్వులు ఉన్నందువల్ల రెండింటినీ పరిశీలించిన నిర్ణయం తీసుకోవాలని సింగిల్ జడ్జి పంపిన విషయం తెలిసి ప్రక్రియను ఎలా చేపడతారని చెప్పేసి కూడా చెప్పిందనమాట. సో అందువల్ల ఒక్కసారిగా మళ్ళీ ఏదైతే ప్రజెంట్ ఈ బదిలీలకు సంబంధించి ఇవన్నీ అనుకున్నారో మొత్తం అన్నీ కూడా ఆపాల్సిందే అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా ఉపసంహరించుకోవాలని చెప్పేసి హైకోర్టు అయితే చెప్పడంతో మళ్ళీ మళ్ళీ దీనికైతే బ్రేక్ అయితే పడబోతుంది. సో చూద్దాం మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలంగాణలో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.